హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వీక్షిస్తున్న దేవుని బిడ్డలకు, మరి ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ చూస్తున్న దేవుని బిడ్డలకు కూడా, లైవ్ చూస్తున్న వారికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటూ మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం ఒకసారి చదువుకొని వాక్య సందేశంలోనికి వెళ్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు పెట్టినటువంటి వాగ్దానం అది. ఏడవ అధ్యాయము.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము
ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది,
వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
అనేకులు. జీవమున జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
జీవమునకు జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. ఆమేన్, హల్లెలూయా. ఆ కొందరిలో మన ముందుము గాక. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇరుకు ద్వారమున ప్రవేశించాలంట. ప్రవేశించేటప్పుడు నీకు కొన్ని గుణాలు ఉండాలి. ఈ గుణాలు, ఈ లక్షణాలు నువ్వు కలిగి ఉన్నప్పుడే ఇరుకు ద్వారంలో నువ్వు ప్రవేశిస్తావు. ఆమేన్. పన్నెండేళ్ళు రక్తం గారిన స్త్రీ, నేను త్వర త్వరగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. పన్నెండేళ్ళు రక్తం గారిన స్త్రీ ఆ సమాజపు మందిరపు కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు బయలుదేరుతున్నారు. యేసు ప్రభుతో పాటు పన్నెండు మంది శిష్యులు, జనసంఖ్య అందరూ కలిసి మరి ప్రయాణం చేస్తూ ఉన్న సమయములో యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ గుంపు, జనాభా, అనేక రోగాలతో ఉన్నవారు స్వస్థతలు కలగాలని మరి ఆయనను వెంబడిస్తూ వెళ్తూ ఉన్నారు. కానీ పన్నెండేళ్ళు రక్తం గారిన స్త్రీ యేసు ప్రభు గురించి విని ప్రవేశించింది. ఎట్లా ప్రవేశించిందో చెప్తారా ఎవరన్నా? ఎట్ ఇరుకుగానే ప్రవేశించింది. ఎలా ప్రవేశించింది? విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, విధేయత ఉంది, దేవుడు అంటే ఇష్టం అని ఉంది, అన్నీ ఉన్నాయి. ఇరుకు జనసమూహము, ఇరుకు పోలేదు, ఇరుకు ఆమెకున్న రోగము తెలిస్తే రాళ్లతో కొడతారని అన్నీ తెలుసుకొని ముందు అడుగు వేసింది. ఎలా ప్రవేశించింది అని అంటే, ఈ నాలుగు మనలో ఉండాలని ఎందుకనంటే కింద రాయబడినటువంటి మాట కొందరే అని ఉంది. ఆ కొందరిలో మనం ఉండాలి అని నేను ఆశపడుతున్నా. ఆమేన్. ఆ కొందరు సిఎఫ్ఏ సంఘం ఉండాలని ఆశపడుతున్నా. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవి నామాన్ని మహిమపరచ. హల్లెలూయా. అయితే ఇరుకు ద్వారమున ఎలా ప్రవేశించింది అని అంటే లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకున్నట్లయితే అక్కడ రాయబడిన రీతిగా ప్రవేశములోనికి వెళ్ళింది. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి చదవండి సిస్టర్, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, పేజీ నంబర్ అరవై ఆరో పేజీ.
ఆయన ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
ఆయన వారిని చూచి ఆమేన్.
ఆయన వారిని చూచి, జన సమూహాన్ని శిష్యులను చూసి ఇరుకు ద్వారమున ప్రవేశించేటప్పుడు ఇరుకుగా ఉంది, పోలేనటువంటి దా ద్వారము, మనకు అనీజీగా ఉండే ద్వారము, అనీజీగా మరి త్వరగా సంపాదించుకునే ఆశీర్వాదము కానీ ఆరోగ్యము కానీ ఫైనాన్షియల్ ద్వారం ఏదైనా కావచ్చు, అక్కడ ఆ ప్లేస్లో పెట్టుకోండి. మనం ఇరుకులోనికి వెళ్తున్నాం, తెచ్చుకోవాలి సంపద, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, సమాధానము, ఐక్యత. కానీ అక్కడ రాయబడిన మాటే ప్రవేశింప ఏం చేయాలట మనము? మత్తయి సువార్త తెలియజేస్తుంది ఏమని అనంటే, ఇరుకు ద్వారంలో ప్రవేశించండి, పోండి, చిన్నగా ఉంది, ఇరుకుగా ఉంది, దూరండి అంటే ఏం చేయాలట? దూరేటప్పుడు వైద్యుడుగా ఉన్నటువంటి లూకా తన అనుభవపూర్వకంగా రాసినటువంటి మాట ఏంటంటే, ఇరుకులోనికి పోయేటప్పుడు కొంచెం పోరాటం ఉంటుంది. ఆమేన్. పోరాడుతూ వెళ్ళాలట. నువ్వే ఆశీర్వాదానైనా సంపాదించుకుంటావు. ఏదైనా నీకు ఏది అవసరం ఉందో అది నువ్వు గెలుచుకోవాలంటే, అది నువ్వు పొందుకోవాలంటే, అది నువ్వు సంపాదించుకోవాలంటే పోరాడాలి. దేంట్లో పోరాడాలనే మాటను మీకు తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్నా. నాలుగు విషయాలు త్వర త్వరగా నేను చెప్పి నేను ముగించడానికి నేను మరి మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడతా ఉన్నాను. దావీదు జీవితంలో నాలుగు అనుభవాలు, నాలుగు క్వాలిటీస్తో ఆయన ఇరుకులోకి పడ్డాడు. మరి దావీదు గొలియాతు మీద గొప్ప విజయాన్ని చూశాడు. కానీ గొలియాతు కంటే గొప్ప వీరుడైనటువంటి, గొలియాతు కంటే గొప్ప మరి గొలియాతుతో ఒక్కసారి రండిరా నేను మిమ్మల్ని చంపుతానని ఒకే ఒక్కసారి ఆయన మరి ఆ యొక్క నలభై దినాల తర్వాత మరి ఒక్కరోజే గొలియాతు మీద విజయాన్ని పొందినటువంటి దావీదు గొలియాతు తర్వాత ఎవరు కనబడ్డారో తెలుసా? ఆయన చనిపోతున్నంత వరకు, ఎవరు చనిపోతు సౌలు చనిపోయేంత వరకు గొలియాతు లాగా ఆ యొక్క ఆ యొక్క మరణం అన్నటువంటి ఒక కష్టమైనటువంటి పరిధిలో మరి సౌలు ద్వారా ఎదుర్కోవాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, మీరు పద్దెనిమిదో కీర్తన తీసి పెట్టుకున్నట్లయితే పద్దెనిమిదో కీర్తన తీసి పెట్టుకున్నట్లయితే మొదటి వచనం నుంచి యాభై వచనాల వరకు అక్కడ రాయబడినటువంటి నాలుగు గుణాలు మనము ఇరుకులో ప్రవేశించినప్పుడు పోరాడుతూ వెళ్ళాలి. ఆమేన్. పోరాడుతూ వెళ్ళినప్పుడు నీకు కావలసిన ఆశీర్వాదము, నీకు రావాల్సినటువంటి ఏదైనా ఆ ఈవి నువ్వు త్వరగా పొందుకొందువుగాక. ఆమేన్, హల్లెలూయా. అయితే దావీదు ఇది మొదటి మరి పద్దెనిమిదో కీర్తనను రాసినటువంటి దావీదు కీర్తన మీరు రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయం మీరు స్టార్ట్ చేసుకుంటే అక్కడ రాసుకోండి. పద్దెనిమిదో కీర్తన ప్రకారంగా అక్కడ మొద రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయం యాజ్ it ఈజ్గా రాయబడి ఉంటుంది. అంటే అక్కడ రాసినటువంటి కీర్తన ఏంటంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఎటువంటి స్థితిలో?
సౌలు తరుముతున్నప్పుడు, ఆయనను చంపాలని తరుముతున్నప్పుడు ఆయన అనేక బాధల నుండి, శత్రు బాధ నుండి, తర్వాత తనకు ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క బాధల నుండి ఆయన కీర్తన రూపకంగా రాసినటువంటి మాటను మీకు నేను తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే మొదటి నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసుకున్నట్లయితే, ఎవరు చదవకూడదు, రాసుకోండి మీరు ఈ వచనాలు. పద్దెనిమిది నుంచి మరి ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసుకున్నట్లయితే ఈ పద్దెనిమిది వచనాలు దేన్ని మనకు సూచిస్తున్నాయి అంటే దేవునికి మొరపెట్టే విధానమును చూపిస్తుంది. ఆమేన్. ఎరుకులో ఉండి ప్రార్థన చేస్తుండు దావీదు, ఎరుకులో నుండి ఆయన సమస్యలో నుండి ప్రార్థన చేస్తుండు. నాకు జీవము నివ్వు, నాకు ప్రాణము నివ్వు, నాకు ఎదురవుతున్న శత్రువుల నుండి నాకు మరి సంతోషమును దయచేయని ఆయన ఒకటి నుండి పద్దెనిమిది వచనాల ప్రభ ప్రకారం దేవునికి మొర్రపెడుతున్నప్పుడు, ఎరుకులో నుండి మొర్రపెడుతుంటే దేవుడట ఎక్కడికి నడిపించాడో తెలుసా? విడుదలలోనికి. ఆమేన్. విజయములోనికి నడిపించాడట. ఆమేన్. నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఎరుకులో నువ్వు ఉంటున్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోవద్దు. ఏం చేయొద్దు? పోరాడము అంటే ప్రార్థనతో పోరాడాలి. పోరాడము అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఎరుకుగా ఉంది పోలేవు, ఎరుకుగా ఉంది ఎవరు దాటించలేరు, ఎరుకుగా ఉంది ఎవరు నీ రోగాన్ని నయం చేయలేరు, ఎరుకుగా ఉంది నీ అప్పులు ఎవరు తీర్చలేరు, ఎరుకుగా ఉంది నీ గొడ్రాలితనము డాక్టర్ల వల్ల కాలేకపోతుంది. కానీ దేవునికి మొరపెట్టడం నువ్వు ప్రార్థిస్తే ఆ ఇరుకు అనే ప్లేస్ ఏదుందో దాంట్లో నుండి విడుదలను విజయమును అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. రెండో మాట చూసినట్లయితే పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై ఏడు వచనాలు, ఇదే కీర్తన పద్దెనిమిదో కీర్తనలో చూస్తే పంతొమ్మిదో వచనం ఒకటి చదవండి, ఇరవై ఏడు ఒకటి చదవండి సిస్టర్. పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వచనాల వరకు ఒక కృప, ఒక లక్షణం గురించి రాయబడి, పంతొమ్మిది ఇరవై ఏడు రెండు చదవండి.
విశాల విశాలమైన స్థలమునకు
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
ఇరవై ఏడో వచనం, శ్రమపడు శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు.
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు.
ఆమేన్. ఇప్పుడు ఎరుకులో నుండి మొరపెట్టినటువంటి దావీదు అనుభవం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఎక్కడికి వచ్చి విశాలతలోని కంట. ఆమేన్. సౌలు తరుముతున్నాడు తరుముతున్నాడు, చంపాలనుకున్నాడు, కానీ సౌలే చనిపోయాడు దావీదు చంపకుండానే. ఆమేన్. ఏది నీ మీదికి వస్తూ ఉంటుందో, ఏది నిన్ను తరుముతూ ఉంటుందో, ఏది నిన్ను నాశనము చేయాలని ఉంటుందో నువ్వు ప్రార్థన చేస్తేనే. అందుకే నేను చెప్పాను, కొందరే ప్రార్థన చేయండి అంటే అందరూ ప్రార్థన చేయరు. కుటుంబంలో అందరూ క్రైస్తవులే. ఆమేనండి.
కానీ ప్రార్థించే వాళ్ళు మాత్రం ఒక్కరే ఉంటారు. తెలుసా మీకు? అవి తల్లే ప్రార్థిస్తారు, తండ్రే ప్రార్థిస్తారు, లేకపోతే అక్కలు ప్రార్థిస్తారు, తమ్ముళ్ళు హాయిగా ఉంటారు, చెల్లెళ్ళు హాయిగా ఉంటారు. కొందరే అని దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే మనం క్రైస్తవులుగా ఉంటున్నాము, మన క్రైస్తవ కుటుంబాలుగా ఉంటున్నాము, మనం ప్రార్థించే కుటుంబాలు క్రైస్తవులుగా ఉండాలి. ఆమేన్. ప్రతి ఒక్కరు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు ప్రార్థించే కుటుంబం. ఎస్తేరుకు శ్రమ వస్తే ఎస్తేరుతో పాటు తన పనికర్తలను అందరిని ఏం చేసిందో తెలుసా? ఆ మొక్క తుండొచ్చు కదా. ప్రార్థన వారికి కూడా నేర్పి, ప్రార్థన చేస్తే విడుదల ఎక్కడి నుండి దయచేయబడుతుందో ఎస్తేరు గ్రహించింది. తన చుట్టూన్న వారికి ప్రార్థన నేర్పించింది. ఆమేన్. మన ఇంట్లో వాళ్ళకు ప్రార్థన నేర్పించండి. మన బంధువులు మనకు ఎవరైతే ఉన్నారో, మన ఇంటి సర్కిల్లో ఎవరైతే ఉన్నారో, చిన్నలు పెద్దలు యవనస్తులు వృద్ధులు సైతము ప్రార్థిస్తే విడుదలను మనము పొందుకుంటాము. రెండవది నేను చెప్పాను, విశాలతలోనికి నడిపించబడ్డాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా దావీదును? మరి ప్రార్థిస్తున్న నీవు, దావీదు ప్రార్థిస్తుంటే విజయంలోనికి నడిపించినటువంటి దేవాది దేవుడు దేవుడు మాట్లాడుతున్నాడు. లోబడడం నేర్చుకున్నాడు. ఆమేన్. ఏంటిది లోబడడం అంటే, సౌలు ఒకానొక దినమున దావీదు చేతికి చిక్కబడినప్పుడు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు? దావీదు చేతికి సౌలు చిక్కబడ్డాడు. చిక్కబడడానికంటే ముందు చంపాలని ఆ యొక్క పరిస్థితులు కూడా ఎదురైనప్పుడు పక్కనున్నవాడు చెప్తున్నాడు, దావీదు పక్కనున్నవాడు చే చేతి సైనికుడు, దావీదా నేను చంపాలే చంపాలని చూస్తూ ఉంటే సౌలే దొరికిండు, ఏషేయ్. మనకు సమయం వస్తే ఏషెత్తనే ఉంటాం మాటలతోటి, దొరికింది కదా ఏషేయ్ అన్న. కానీ దావీదు ఏమన్నాడో తెలుసా? సౌలు యొక్క వస్త్రపు చెంగు కట్ చేయగానే ఆయన హృదయం నొచ్చుకుందంట. ఆయనతో అన్నాడు, పనివానితో అన్నాడు, సైనికుడితో అన్నాడు, అభిషేకించిన వానిని నేను ఎంత మాత్రము. ఇది ఎవరి మాట తెలుసా? కీర్తన గ్రంథంలో దేవుడు అంటా ఉన్నాడు. దేవుడు అన్న, నేను అభిషేకించిన వారిని ఎవరు ముట్టద్దని దేవుని ఆజ్ఞ, దేవుని మాటకి ఎవరు లోబడ్డారో తెలుసా? దావీదు లోబడ్డాడు. అందుకే దావీదు ప్రార్థించాడు గనక దేవుడికి లోబడడం ఈజీ అయింది. ఎవరు లోబడతారమ్మా? ప్రార్థించే మనసు ఉండే వాళ్ళు లోబడతారు. ఎవరు లోబడతారమ్మా? పోరాడే వాళ్ళు, ప్రార్థనలో పోరాడే వాళ్ళు లోబడే మనసు వస్తుంది. లోబడినప్పుడు నీకేం కలుగుతుంది అంటే, దావీదు అంటున్నాడు, ఇరుకులో నుండి విశాలతలోనికి నన్ను నడిపించి గర్విష్ఠులేను నువ్వు అనగద్రొక్కినావు కదా, నా మీదికి దేవుని కనికరాన్ని పంపిస్తావు. ఆమేన్, హల్లెలూయా. మనం క్రైస్తవులంగా ఈ దినం మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటిదనంటే, మనం ఏ స్థితిలో ఉన్నా ప్రార్థన చేయడము మరచిపోవాలి. రెండవది, మనకి ఎటువంటి స్థితులున్నా లోబడడం దేవునికి మనము మరి విడిచిపెట్టద్దని ప్రభు పేట మీకు తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ప్రార్థిస్తే విడుదల పొందుకుంటావు, మరి లోబడితే దేవుని యొక్క కనికరాన్ని నువ్వు పొందుకుంటావని ప్రభు పేరట నీకు తెలియజేస్తా ఉన్నా. అయితే ప్రార్థన అన్ని విషయాల్లో కొన్ని కొన్నిసార్లు ప్రార్థన చేస్తాము, చెయ్యలేము. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు లోబడతాము, కొన్ని కొన్నిసార్లు లోబడలేము. చూడండి, దానియేలు విషయానికి వచ్చేసరికి ముప్పై రోజులు ఎవరికి ప్రార్థన, ఎవరికి నువ్వు విన్నపాలు చేయొద్దు అంటే రాజుకే చేయాలి, నీ నీ దేవుళ్ళకు చేయొద్దు. అక్కడ ప్రార్థన ఖచ్చితంగా అవసరం గనక ప్రార్థన చేశాడు. అదే షడ్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో చూడండి, మీ ప్రతిమకు మీరు మొక్కని ఎడల ఎక్కడేస్తాము? మరి వాళ్ళు అక్కడ కూర్చొని ప్రార్థన చేశారా? ఏం చేశారు? ఏం చేశారు? లోకమంతా మరి సంస్థానాలన్నీ కలిగిన అన్ని రకాల జాతులు, మతాలు, భాషలు కలిగిన వాళ్ళందరూ వంగుతుంటేనంట ముగ్గురు కనబడ్డారు. అక్కడోటి అక్కడోటి అక్కడ. ఎందుకయ్యా మీరు మొంగుతలేరు, ఎందుకయ్యా వంగుతలేరు, ఎందుకయ్యా మీరు మరి నేను ఇంత పెద్ద ప్రతిమను చేశానంటే మా దేవుడైన యెహోవాకే మేము మొక్కాలని ఆజ్ఞ ఉంది, ఆజ్ఞకి మేమేం కావాలి? ప్రార్థన చేయాల్సిన టైంలో చేయండి. లోబడేది కూడా ఎక్కడ లోబడాలి అక్కడే దేవుడికి లోబడాలి. నువ్వు ప్రార్థిస్తున్నావంటే లోబడినట్టే. కానీ దానియేలు ప్రార్థించాడు, దేవునికి లోబడినట్టు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మరి దేవునికి ప్రార్థించినట్టుగా లేదు, కానీ ఏమనుందట? మేము మొక్కము, దేవుని ఆజ్ఞకు మేము లోబడ్డామంట. అందుకే దేవుడు అగ్నిగుండములో దేవుని కనికరాన్ని ఐసులాగా తన హస్తాన్ని చాపిండు. హల్లెలూయా! నీ పరిస్థితులలో కఠినమవుతున్నప్పుడు దేవుని వైపు చూస్తూ సర్వశక్తుడైనటువంటి అగ్ని జ్వాలలు కలిగిన నేత్రుడైనటువంటి యేసు వైపు చూస్తే నేనంటాను, పరిస్థితులను మార్చే దేవుని హస్తము నీ మీదికి కనికరం లాగా దిగిరాబోతుంది. హల్లెలూయా! దేవి నామానికి మహిమ కలుగునుగాక. మూడవది నేను చెప్పాలనుకున్న మాట, మరి నా కీర్తనల గ్రంథం నలభై ఆరు నుంచి, అదే ఈ పద్దెనిమిదో కీర్తన నలభై ఆరు నుంచి యాభై వచనాలు చూసుకున్నట్లయితే, నలభై ఆరు యాభై చివరి రెండు వచనాలు చదవండి సిస్టర్.
యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందునుగాక.
యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన స్తోత్రార్హుడు, నా కర్ష నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక.
నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు.
నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు.
అభిషేకించిన దావీదునకు
అభికే అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకు నిత్యము కనికరము చూపువాడవు.
అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు.
ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యం ఏమని ఉంటుందంటే పద్దెనిమిదో కీర్తనలో నలభై ఆరు నుంచి యాభై వచనాలు చూసుకున్నట్లయితే మూడవ మరి పాయింట్ ఏంటంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించినప్పుడు మరి ఎటువంటి స్థితిలో ఆయనకు మరి గొప్ప మరి విజయం అని కాదు, కానీ దేవుని యొక్క బలమును, దేవుని యొక్క శక్తిని ఆయనకు అనుగ్రహించబడినట్లుగా మరి రాయబడింది. దేవుని బిడ్డలారా, ఇరుకు ద్వారమున ప్రవేశించాలి అంటే మనం పోరాడాలి. దేంట్లో పోరాడాలి? నెంబర్ వన్ ప్రార్థనలో పోరాడాలి. నెంబర్ టూ లోబడే దాంట్లో పోరాడాలి. మూడవది ఆశ్రయించాలి. మనుషులను ఆశ్రయిస్తే మనకు అది కొద్ది వరకే మనకు నీడు ఉంటుందట, కొద్ది వరకే మనకు వచ్చినట్టుగా వస్తుంది, అందినట్టుగా అందుతుందట, కానీ ఉండదు. కానీ నీకు ఎదురవుతున్న పోరాటములో, ఇరుకులో దేవుణ్ణి గనక ఆశ్రయిస్తే దేవుని శక్తే వస్తుంది. కానీ యోబు గ్రంథం రాసుకోండి. యోబు గ్రంథం నలభై అధ్యాయం ఇరవై రెండో వచనంలో చదివినట్లయితే నీటి గుర్రం గురించి రాయబడింది. నీటి గుర్రం తన నడు నరములో బలము ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే తామర పుష్పము ఎదిగినట్లుగా, తామర పువ్వు మరి బురదలో ఉన్న రీతిగా అది బురదలోనే ఉంటుంది. మరి నిరంజవ చెట్లు చుట్టుకొన్న రీతిగా చుట్టుకొనే ఉంటుందంట. కానీ అది మరి ఏమన్ అది ఆశ్రయించినప్పుడు, తామెర చెట్టును నిరవంజ చెట్లను ఆశ్రయించినప్పుడు అంట అక్కడ రాయబడినటువంటి మాట, చివరి మాట, అది తన ధైర్యమును విడిచిపెట్టదట. ఒకసారి చదవండి సిస్టర్, తన ధైర్యమును విడిచిపెట్టదనే మాటను రా చదవండి.
యోర్దాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడువదు.
యోర్దాను వంటి ప్రవాహము పొంగి తన నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడవదట. ఎందుకో తెలుసా? నేను ఎవరిని ఆశ్రయించానో తెలుసా? తామర చెట్టు, తామర బురద, బురదలో తామర పువ్వు పెరుగుతుంది. నిరవంజ చెట్లు దాని యొక్క అల్లికలన్నీ చుట్టుకొని ఉంటాయట నీటి గుర్రానికి. మరి అందులో ఉన్నటువంటి, అందులో ఆశ్రయించిన నీటి గుర్రానికట యోర్దాను నది పొంగి పొర్లేటువంటి అలలు లాంటి అలలు వచ్చినా కూడాట అది భయపడదట. దేన్ని ఆశ్రయించిందో తెలుసా? తామర నిరవంజ చెట్లను ఆశ్రయిస్తేనే దానికి అంత బలము ఉండి ధైర్యము కలిగి శక్తి కలిగి ఉంటే దేవాది దేవుడు లోకాన్ని పరలోకాన్ని సృష్టించాడు. ఆమేనందాం. ఆయన సృజించిన, ఆయన సౌర్వ భౌమాధికారము కలిగిన దేవుడు, ఆయన నిత్యత్వము కలిగిన దేవుడు, ఆయన బలానికి మించిన బలము ఏది లేనటువంటి దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తేనంట ఆయనలో ఉన్న శక్తి నీకు ఖచ్చితంగా వస్తుంది. ఆమేన్. కొన్ని కొన్నిసార్లు మన రోగాలకు మనం మెడిసిన్ ఆశ్రయిస్తాం, వద్దని నేను చెప్పట్లేదు. ఒక్కొక్కసారి మెడిసిన్ ఆశ్రయించినా నీకు బలము రాకపోయినా మెడిసిన్ ద్వారా దేవుని వాక్యము, దేవుని రక్తం అని నువ్వు అప్లై చేసుకున్నట్లయితే దేవుడు అంటా ఉన్నాడు, ఆ నువ్వు ఆశ్రయించే దాని మీద నేను నా యొక్క పవర్ని నేను కుమ్మరించబోతున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగా. చివరిగా చూస్తే దేవుణ్ణి మరి స్తుతించే అనుభవం మనకు ఉండాలి. ఏముండాలట? ఇదే నలభై ఆరు యాభై మనం ఇంత ముందుకే చదువుకొని ఉన్నాము. దావీదు స్తుతించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు గనకనే దేవుడు ఆయనను ఏం చేశాడంటే గొర్రెల కాపరిగా ఉన్న దావీదును రాజుగా రాజ్యం మీద హెచ్చించాడు, రాజుగా చేశాడు. కాపరి ఎక్కడ? ఒక గొర్రెలు మాట్లాడలేని పశువులకు కాపరిగా ఉన్న దావీదును మాట్లాడే ప్రజల మీద అధికారిగా, రాజు అనే అధికారిగా పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించే విషయములో మనము వెనకకు వెళ్ళకూడదు. దేవుణ్ణి స్తుతించేవి నీకేది ఎదురవుతున్నా, మొదటిది ప్రార్థించేది, రెండవది లోబడేది, మూడవది ఆయనను ఆశ్రయించేది, నాలుగవది ఏంటిదట? ఈ నాలుగు క్రైస్తవుడికి ఎప్పుడూ ఉండాలి. ఏముండాలట చెప్పండమ్మా? నెంబర్ వన్ ఏంటిది? Number two, number three, number four. ఈ నాలుగు క్రైస్తవుడికి ఉంటే అప్పుడు ఇరుకు ద్వారంలో నువ్వు ప్రవేశ ప్రవేశిస్తున్నప్పుడు పోరాడతాం. ప్రార్థనతో, లోబడంతో, ఆశ్రయించడం, స్తుతించడంతో పోరాడుతుంటేనంట అక్కడ కింద రాయబడు కొందరే. ఆ కొందరు ఎవరు కావాలట? ఏ చెప్పండి, కొందరే. ఆ కొన్ని లక్షణాలు, ఏ లక్షణాలు? మా అమ్మాయికి పెళ్లి చేయాలంటే అబ్బాయికి ఈ లక్షణాలు, కొన్ని లక్షణాలు ఉండాలండి అంటామా అనమా? అంటామా అనమా? వచ్చే అమ్మాయికి, వచ్చే అబ్బాయికి, మా తమ్ముడికి మేము ఈ లక్షణాలు ఉండాలని ప్రార్థన చేసుకున్నాం. అదే యాజ్ it ఈజ్గా అవే లక్షణాలు దిగినాయి. నిజం చెప్తున్నా, దేవుని నామానికి మహిమ కలుగునుగా. ప్రార్థించే అమ్మాయి, కుటుంబాన్ని కట్టుకున్న అమ్మాయి జ్ఞానవంతురాలు, లేజితనంగా ఉండొద్దు. అవే లక్షణాలు దిగినాయి. మా వదిన అంటుంది, ఎన్ని రోజుల నుంచి చేసిరో ఆ ప్రార్థనకి అటువంటి అమ్మాయినే మీరు దింపిరు అన్నది. మా ప్రార్థన దేవుడు అంగీకరించాడు. మా ప్రార్థన, మేము ఒక మనిషికే ఈ లక్షణాలు కావాలంటేనే యాజ్ it ఈజ్గా దేవుడు దింపితే పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. ఆమేనండి. పరలోక రాజ్యం వెళ్ళేటప్పుడు ఇరుకు అంట. ఆమేన్. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఇరుకు అంట. దేవుని యొక్క ఆరోగ్యం పొందుకోవాలంటే ఇరుకు అంట. దేవుని యొక్క ఐశ్వర్యమును పొందుకోవాలంటే ఇరుకు అంట. ఈ నాలుగు లక్షణాలు పొందుకుంటే అందులో కొందరముగా మన ముందుముగాక. హల్లెలూయా. పక్కనున్న వాడిని చూసి నవ్వుతూ లేచి నిలబడండి. ఆ నాలుగు లక్షణాలు నువ్వుంటే ఆ కొందరిలో మనం ఉంటామని చెప్పండి. ఏవి ఉండాలి?
ఉప్పు కారం లేకపోయినా కూరలు వండే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అవునా లేదా? ఈ నాలుగు లేకపోతే మాత్రం పరలోకానికి వెళ్ళలేము, గుర్తుపెట్టుకోండి. ప్రార్థించడం రావాలి, దేవుని ఆశ్రయించడం రావాలి, లోబడే విషయం ఎక్కడ లోబడాలో, ఎక్కడ దేవునికి మనము ప్రార్థించాలో, ఎక్కడ మనము ఏ సమస్య వస్తున్నప్పుడు మనుషుల వైపు, అధికారుల వైపు, డబ్బు వైపు, నీకున్న చదువు వైపు, డిగ్రీల వైపు ఆశ్రయించకుండా దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని ఆశ్రయించిన రాజులు నష్టాన్ని చూడలేదు. దేవుని ఆశ్రయించిన రాణులు మరి ఎక్కడ నష్టపోయినట్టుగా లేదు. దేవుని బిడ్డలారా, రాణులు, రాజులు, దేవుని భక్తులు, దేవుని సేవకులు, దేవుని విశ్వాసులు దేవుని ఆశ్రయించారు, ఉన్నతమైన స్థితిలో మరి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. సిఎఫ్ఏ చర్చికి నేను చెప్పాలనుకున్న ఒక గొప్ప శుభ వర్తమానం ఏంటిదంటే, ఈ లక్షణాలు మనం కలిగి ఉంటే ఆమేన్, నువ్వు ఏది పొందుకోలేదో, ఏది నువ్వు చూడలేకపోతున్నావో, ఏది నీ దగ్గరికి రాలేకపోతుందో దేవుడు ఈ ఉదయకాలము నీకు ఇచ్చునుగాక. దేవుడు ఈ నెలలో నీకు దయచేయునుగాక. దేవుడు తన మార్గాన్ని తెరచునుగాక, తన కనికరాన్ని కుమ్మరించునుగాక, తన హస్తాన్ని చాపునుగాక. నీవు నివసిస్తున్న కాలనీలో, ఇంటిలో, ఉద్యోగములో, బిజినెస్ లో దేవుడు హెచ్చించునుగాక. దావీదును హెచ్చించిన దేవుడే నిన్ను హెచ్చించునుగాక. కళ్ళు మూసుకుందాం దేవుని బిడ్డలారా. ఇరుకు ద్వారంలో నేను ప్రవేశించాలంటే పోరాటము, లోబడే విషయంలో పోరాటము, ఆ ఆశ్రయించే విషయంలో పోరాటము, స్తుతించే విషయములో పోరాటము. ఒక్కొక్కసారి నీకు నష్టాన్ని చూసినప్పుడు దేవుని స్తుతించలేవేమో. యోబులాగా నువ్వు స్తుతిస్తే, యోబును రెండంతలతో సమకూర్చిన దేవుడు దావీదు ప్రతి పోరాటములో దేవుని స్తుతించే వీరుడుగా నిలబడ్డాడు. నువ్వు వీరమణిలాగా స్తుతించే దానివిగా వాడవుగా నువ్వుంటే నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, తన కనికరముతో నిన్ను నింపుతాడు. తనకున్నటువంటి విజయోత్సవముతో నిన్ను ఊరేగించాలని, నిన్ను ముందుకు నడిపించాలని ఆయన ద్వారం తెరవబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ ఉదయకాలము నువ్వు దేవుని వైపు చూస్తూ నాతో మాట్లాడావు.
నీ ఉంటే నాకు చాలు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
ఈ ఉదయకాలము దేవుని వైపు చూస్తూ దేవునితో మనం మాట్లాడదాం, దేవునితో మనం మాట్లాడదాం.
నీ వెంటే నేను.
ప్రార్థించే అనుభవం, లోబడే అనుభవం, ఆశ్రయించే అనుభవము, నాలుగవది స్తుతించే అనుభవం. ఇవే ఆయన లోనికి ప్రవేశిస్తూ పోరాడాలి.
కావాలయ్యా, నీ తలలో అభిషేకం కావాలయ్యా,
సాతానుతో పోరాడాలి. నీ సమస్యతో పోరాడితే దేవుడికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. దేవుని బిడ్డలారా,
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా
ఒక్క నిమిషం ప్రార్థనలో ఉందాం దేవుని బిడ్డలారా. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ ద్వారము సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే.
యేసయ్యా, కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా యేసయ్యా, కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా.
పోరాడాలి ప్రార్థనతో, ఆశ్రయించుటలో పోరాడాలి, స్తుతించుటలో పోరాడాలి, ఆయనకు లోబడే దాంట్లో పోరాడాలి. అప్పుడే నువ్వు పరలోకంలో ఈ లక్షణముల ద్వారా చేర్చబడతా.
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం
ప్రార్థన శక్తి నాకు కావాలయా, పరలోక కావాలయా. అందరూ ప్రార్థన శక్తి నాకు కావాలయా.
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
అందరూ పరలోక యేసయ్యా,
కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా యేసయ్యా,
అందరూ యేసయ్యా కావాలయా, నీ ఆత్మ శక్తి కావాలయా, ప్రార్థన శక్తి నాకు కావాలయా.
కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
అందరం అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం.
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రార్థనా శక్తి నాకు కావాలయా.
ఏలియా ప్రార్థింపగా పొందిన శక్తి నేను ప్రార్థింపగా దయచేయుమా.
ఏలియా.